నేను చాలా క్లారిటీగా చెబుతున్నాను, ఈ భూమి మీద మీరు కలిగి ఉన్న పనులన్నీ కూడా ఈ భూమి మీద వరకే. కానీ దేవుడు ఒక పని పెట్టాడు తల్లి. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చాడు, ప్రతి ఒక్కరికి ఒక స్థాయిని ఏర్పాటు చేయాలని ఆశపడుతున్నాడు, ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చాడు. ఏంటండి అపాయింట్మెంట్ ఆర్డర్? 30,000 వచ్చేస్తాయా? గవర్నమెంట్ ఉద్యోగమా? కాదు తల్లి, నీకు ఇచ్చింది ఏంటంటే సువార్తను ప్రకటించే తలంతు, సువార్తను ప్రకటించే భారం. అపాయింట్మెంట్ ఆర్డర్ నీ ఇంట్లో ఉంది, నీ దగ్గర ఉంది. కానీ నువ్వు ఎప్పుడు తెరిచావు, ఎప్పుడు చూసావు? నీకు శాలరీ గురించి చూసావా, లేదంటే ఎలా చేయాలో చూసావా, ప్రకాశం చూసావా? ఏం తెలుస్తుంది మనకి? నేను అంటాను, దేవుని పని పక్కన పెట్టేసావు, భూమి మీద కావాల్సిన ఏదైతే పని ఉందో దాన్ని పట్టుకొని దాన్ని జుర్రుకొని సంపాదించాలి. ఎలా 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 ఎలా? ఈ భూమి మీద కలిగి ఉన్న ఉద్యోగానికి నువ్వు సంబరపడితే పరలోకంలో నువ్వు ఉండాలి అని అంటే మరి ఈ ఉద్యోగం పరిస్థితి ఏంటమ్మా? ఈ ఉద్యోగం పరిస్థితి ఏంటి? నేను అంటానండి, మీ పిల్లోడు మంచిగా ఒక ఉద్యోగంలో పెట్టావు, మీ పిల్లోడిని, బ్రదర్, మీ పిల్లల్ని ఒక మంచి ఉద్యోగంలో పెట్టావు, ఎంఎన్సి కంపెనీలో, మల్టీనేషనల్ కంపెనీలో ఒక 40,000కు 50,000కు అపాయింట్ చేసావు, జాబ్ ఇచ్చారు. జాయిన్ అయిన ఫస్ట్ రోజే రిజైన్ లెటర్ వస్తే ఎలా ఉండిద్ది మీకు? గుండె పగిలిపోదు కొంతమందికి. ఏమండి, నేను అంటాను, మరి నా దేవుడు ఇంకెంతగా బాధపడాలి? ఎన్ని రోజుల నుంచి బాధపడాలి నా దేవుడు? ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేయాలి? సువార్తను ప్రకటించే పనిని పక్కన పెట్టి ముస్తాబాద్ అవుతారు కొంతమంది. ఉంటూ దేవుడిచ్చిన ఉద్యోగాన్ని మీరు పక్కన పెట్టేస్తే దేవుడు ఎలా మీ కార్యాలని ముందుకు నడిపిస్తాడు? హల్లెలూయా. ఈ క్రిస్మస్ ఆత్మల పండుగగా భావించండి, అనేకమైన ఆత్మలను తీసుకొచ్చే పండుగగా భావించండి. క్రిస్మస్ అంటే భోజనాలు పండగ కాదు, క్రిస్మస్ అంటే కేకులు పండగ కాదు, క్రిస్మస్ అంటే డ్యాన్సులు అవి ఇవి పండగ కాదు. ఒక్క మాట చెప్పమంటారా? దేవుడికి ఇష్టమైందే క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. మరి దేవుడికి ఇష్టమయ్యే పండుగ ఏంటంటే ఆత్మలను సంపాదించి నువ్వు తీసుకొస్తావు చూసావా? ఆత్మ అక్క ఒక్కసారి రా, ఏం పోయింది, నేనే ఆటో ఛార్జీకి ఇస్తా, నేనే పెడతా, నీకు భోజనం ఉంది, రా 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 అని బతిమలాడాలి.
వాళ్ళు అంటారు, మాకు రాములే, మేము కొంచెం వేరుగా బతుకుతున్నాం. వేరేంటక్క, మనందరం ఒకటి రండి అని ఎప్పుడైనా అన్నారా? ఎప్పుడైనా ఒక్క ఆత్మను నేను ఒక మాట చెప్పమంటారా? రక్షించబడిన నువ్వు వేరే వాళ్ళ గురించి ఆలోచించట్లేదు అని అంటే నీ రక్షణ కూడా వ్యర్థం తల్లి. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? యేసు రక్తంలో కడగబడ్డావు, రక్షించబడ్డావు. కానీ ఆ రక్షణ ఎలా పనిచేస్తుందంటే, ఆ రక్షణ ఎప్పుడు తుప్పు పట్టుకోకుండా ఉంటుందంటే, నువ్వు అనేక మందిని రక్షించే విధంగా నువ్వు అగ్నిలో నుంచి ఆత్మను లాగుతుంటే అప్పుడు నీ రక్షణకు విలువ, అప్పుడు నీ రక్షణకు పదునెక్కువ. ఈరోజు తుప్పు పట్టిన రక్షణలో ఎంతమంది ఉన్నారు? ఒక్క ఆత్మను కూడా నేను తీసుకురాలేదండి అని ఎంతమంది ఉన్నారు? అడగను కానీ చాలామంది చేతులు ఎత్తాలి కదా.